అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే మనకి మెయిన్గా కావాల్సిన కిచెన్లోకి ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన కిచెన్లో కావాల్సిన వస్తువులు అయితే చూపిస్తాను. అంటే నేను కొత్తగా కొనుక్కొచ్చినవి అయితే కాదనమాట, పాతయ్యే. ఇప్పుడు ఏంటంటే మనకి సిల్వర్ గిన్నెలు అయితే వాడకూడదు కదా. వాటిలో ఏంటంటే కూరలు అయితే వండుతాము, మళ్ళీ వెంటనే అవి తీసేసి స్టీల్ గిన్నెలకైతే అయితే మార్చుకోవాలి. అలాంటిది ఏంటంటే నేను ఫస్ట్ నుంచి నేను కూడా తెలియక అప్పుడు ఆ సిల్వర్ గిన్నెలే కర్రీకి కానీ రైస్కి కానీ అవే వండుతూ ఉన్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కటిగా వాటిని అయితే మారుస్తున్నాను అనమాట. అంటే వాటిని మార్చేసి స్టీల్ అయితే తీసుకుంటున్నాను. అలాగే నాన్ స్టిక్కీ కూడా మనకి వాడకూడదు అని అంటున్నారు, అంతకుముందుకు తెలియక అయితే తీసుకున్నాను. ఇప్పుడు సిల్వర్ అలాగే నాన్ స్టిక్కీ ఇవన్నీ ఈ రెండు ఏంటంటే మనకి హెల్త్కి అంత మంచిది కదనమాట. కర్రీస్ చేసి వాటిలోనే పెడితే అవి చుట్టుపక్కల ఏంటంటే ఈ నాన్ స్టిక్లో కాకుండా సిల్వర్ వాటిల్లో సైడ్లు కురుకు తింటుంటుంది అనమాట. మనకి పొక్కినట్టుగా బొబ్బర్లు వచ్చినట్టుగా ఉంటుంది. అప్పుడు ఆ కర్రీ అయితే మనం ఆ కూరలు అయితే మనం తినకూడదు, హెల్త్కి చాలా మంచిది కాదనమాట. అందుకే అంటే ప్రస్తుతం అయితే నా దగ్గర కూడా చాలా ఉన్నాయి, కానీ నేను ఏంటంటే వాటిల్లో అయితే వండట్లేదు. ఒక్కొక్కటిగా నేను స్టీల్ గిన్నెలు అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటిగా అయితే నేను ఏమేమి తీసుకున్నాను ఇప్పుడు మీకు చూపిస్తూ ఇన్ని అయితే ఎప్పుడు తీసుకున్నానా అనిపించింది అనమాట. ఇవన్నీ అయితే ఒక్కొక్కటిగా అయితే చూపిస్తాను, ఏమేమి తీసుకున్నాను, ఎంతెంత రేటు పడ్డాయో, వీటి క్వాలిటీ, వీటి రేటు ఎలా ఉందో ఒకసారి అయితే చూపిస్తాను. అలాగే నాన్ స్టిక్కీ వాడచ్చు, కానీ వాటిల్లో ఏంటంటే మనం వాడంగా కర్రీ చేయంగా చేయంగా మనం గెంటెలు పెట్టి కూరలు తిప్పుతూ ఉంటాం కదా, ఆ కోటింగ్ అనేది పోయి మన కర్రీస్లోకి అయితే వచ్చేస్తాయి. అందుకోసం నాన్ స్టిక్ కూడా వాడకూడదు అంటున్నారు. అందుకని నేను సిల్వర్ గిన్నెలు అలాగే నాన్ స్టిక్ అయితే నేను చాలా వరకు అయితే తీసేసాను. నాన్ స్టిక్ అయితే లేవు ఎక్కువగా, ఇప్పుడు మా ఇంట్లో స్టీల్యే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏమేమి ఉన్నాయో అవి అయితే చూపిస్తాను చూడండి. హాయ్ అండి, ఇక్కడైతే చూసారా, ఇవన్నీ నేను రోజు డైలీ కూరలకి ఉపయోగించేవి అనమాట. వీటిలో అయితే రైస్ అయితే వండట్లేదు, వండొచ్చు, వీటిల్లో వండొచ్చు అనమాట. అన్నం వండుకోవచ్చు ఈ గిన్నెలో. కానీ ఇంత మటుకి అన్నం అయితే ఎప్పుడు వండలేదు. మామూలుగా ఇవన్నీ కూరలకు సంబంధించినవి. అసలు ఇవన్నీ ఎప్పుడు తీసుకున్నానో నాకే అంటే ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఉండేలికి ఇన్ని కొన్నానా అని ఇప్పుడే నాకు ఇన్ని గిన్నెలు ఉన్నాయా అనుకుంటున్నా అని ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. కానీ ఉన్నాయన్నమాట, బాగానే కూరలు వండుకునే గిన్నెలు చాలా ఎక్కువే ఉన్నాయి.
ఇప్పుడైతే ఇవన్నీ ఒక్కొక్కటిగా అయితే చూపిస్తాను, వీటి క్వాలిటీ, రేటు. హాయ్ అండి, చూసారా నేను మా కిచెన్లోకి వంటకు కావాల్సిన గిన్నెలు, స్టీల్ గిన్నెలు ఎన్నైతే తీసుకున్నానో ఒక్కసారి తీసుకున్నది కాదనమాట. ఏంటంటే ఒక్కసారిగా తీసుకోవాలంటే ఇవి కొంచెం కాస్ట్గానే ఉంటాయి. ఒకసారి తీసుకోవాలంటే తీసుకోలేము. నేను నాకే తెలియకుండా ఎప్పుడు ఒక్కొక్కటిగా వెళ్ళినప్పుడు కొంచెం డబ్బులు అవి ఇవి దాచుకుంటూ ఒక్కొక్కటిగా తీసుకున్నదనమాట. ఇన్ని అయితే ఉన్నాయి అనమాట. ఇప్పుడే నేను చూసింది ఇన్ని ఉన్నాయని. అంటే రోజు వాడుతూ ఉంటాం కాబట్టి అన్నీ ఒక్కసారిగా అన్నీ ఒకే చోట పెట్టేసరికి ఇన్ని కొన్నాను ఆ కర్రీస్ కోసం అని ఇప్పుడు అర్థమైంది. పర్లా, ఇంకైతే సరిపోతాయి. కాకపోతే కొంచెం చేపల పులుసు అది చేసుకోవడానికి స్టీల్ది ఇంకొంచెం పెద్దదైతే తీసుకుంటాను. చూడాలి, ఇది కానీ మా ఆయన కానీ అంటే ఇంకా సరిపోలేదా అని అంటాడు. నా సొంత మనీతోటి మళ్ళీ ఆయనకి ఇబ్బంది పెట్టకుండా ఒక పెద్ద గిన్నె అయితే తీసుకుంటాను అనమాట. అదొక్కటైతే చేపల పులుసుకు కానీ బిర్యానీకి కానీ సరిపోతుంది అనమాట. స్టీల్ నాన్ స్టిక్కీ అలాగే సిల్వర్ గిన్నెలు మనం ఇప్పుడైతే వాడకూడదు అనమాట. అంతకుముందు అంటే తెలియక అవైతే తీసుకున్నాను, చాలా ఉన్నాయి అవైతే ఉన్నాయి అలా ప్రస్తుతానికి వాటిలో అయితే వండట్లేదు. అన్నీ కొత్త గిన్నెలు అవి కూడా అవి చూడాలి, ఒక్కొక్కటిగా చేంజింగ్ చేస్తూ మళ్ళీ స్టీల్ వాటిలోకి అయితే అవి కూడా మార్చేస్తాను. కూరలు ఉన్నాయి, రైస్ ఉన్నాయి. అన్నం వండుకోవటానికి అయితే నేను సిల్వర్ గిన్నెల్లోనే వండుతున్నాను. కూరలు అయితే మనం స్టీల్ గిన్నెల్లోనే వండుకోవటమే చాలా బెటర్. నాన్ స్టిక్కీ అలాగే సిల్వర్ వాటిల్లో వండకూడదు అనమాట. ఒకవేళ వండినా అంటే కొంతమందికి ఉంటాయి కదా, సిల్వర్ గిన్నెల్లో వండినా వెంటనే కర్రీ అంటే కూర వండంగానే మళ్ళీ వెంటనే వేరే గిన్నెలకైతే పోసేసుకోండి. అంటే ఉన్న వాళ్ళంటే ఇక మనం ఎక్స్చేంజ్ అయితే నిదానంగా చేసుకుంటారు కాబట్టి ఒకేసారి అన్నీ మార్చాలంటే అవ్వదు కదా. అందుకోసం ఏంటంటే ఉన్న వాళ్ళు కర్రీ చేయగానే వెంటనే స్టీల్ గిన్నెలోకి మార్చేసుకుంటే అప్పుడు ప్రాబ్లం అయితే ఉండదు. కానీ నిదానంగా సిల్వర్ మార్చుకుంటూ కొంత మనీ వేసుకొని స్టీల్ అయితే తీసుకోండి. ఆ స్టీల్ కూడా ఎలాంటివి తీసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను మా పెద్దోడు చిన్నోడు అనమాట. అప్పుడు వన్ ఇయర్ అంటే సంవత్సరం అబ్బాయి ఎప్పుడైతే మేము ఇదిగోండి సింగరాయకొండ తిరునాళ్ళలో 100 రూపాయలు ఇదైతే తీసుకున్నాం అనమాట. ఇదను దీంతో పాటు ఇది ఈ రెండు గిన్నెలు అయితే తీసుకున్నాను. అంత మందంగా లేవు, అంత పలసంగా లేవు. ఇప్పటికి కనీసం 16 సంవత్సరాల నుంచి అయితే వండుతున్నాను, దీంట్లో పగలలేదనమాట. కానీ ఇక్కడైతే కొంచెం పగిలింది.
చిన్న క్రాక్ వచ్చిందనమాట. అంటే వీటికి స్టీల్ గిన్నెలు కూరలు చేసుకోవటానికి బాగున్నాయి. ఇదిగో ఇక్కడ కాపర్ వచ్చేసి రాగి కాపర్ వచ్చిందనమాట. వీటికి బాగున్నాయి. అలా 2 గిన్నెలు అయితే తీసుకున్నాను. అప్పట్లో 100 రూపాయలు ఇవి, పర్లేదు. ఇంతవాటికి ఏంటంటే 16 సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాను కాబట్టి పగలలేదనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం చిన్న క్రాక్ ఇచ్చింది. ఇప్పటి వరకు పనిచేసింది అంటే గ్రేటే కదా. నేను అంతకుముందు ఏంటంటే వీటిలోనే వండుతూ ఉండేదాన్ని. ఇలా ఈ రెండు అయితే తీసుకున్నాను. అలాగే స్టీల్ది రైస్ కుక్కర్, అంటే నా దగ్గర ఒక 2 సిల్వర్ అయితే ఉన్నాయి. నేను దసరా ఆఫర్లు అప్పుడైతే అమెజాన్లో వీడియో పెట్టాను కదా, మీకు తెలుసు కదా. ఆఫర్లు అయితే ఈ స్టీల్ కుక్కర్ అయితే తీసుకున్నాను. బాగుందన్నమాట. మనకి పప్పులు వండుకోవటానికి చాలా యూజ్ అవుతాయి కుక్కర్లు అయితే. కందిపప్పు ఏంటంటే విడిగా వండుకోవాలంటే త్వరగా ఉడకదు కదా, అందుకోసం కుక్కర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇదిగండి, ఇది ఒకటి అనమాట. ఇది వచ్చేసి కాడలు వచ్చేసి స్టీల్ వచ్చినాయి. ఎప్పుడైనా ఒకటైతే చెప్తాను, మనం కాడలు ఇలా స్టీల్ గిన్నెలకి కాళ్ళు వీలైనంత వరకు ప్లాస్టిక్ కాకుండా ఇలా స్టీల్ కాడలు ఉన్నాయో తీసుకోవాలి. హ్యాండిల్స్ ఏంటంటే బాగుంటాయి. ఇది ఒకటి కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. బిర్యానీకైనా లేదా ఏదైనా పెద్దగా అంటే కొంచెం ఎక్కువ రైస్ అయినా, అన్నం అంటాం తక్కువే, కూరలే వండుకోవటానికి ఇది ఒకటి. దీనికైతే అడుగు డబుల్ లేయర్ వస్తుంది కదా, అలా అయితే రాలేదు, కొంచెం మందగా బరువుగానే ఉంటుంది. ఇదైతే తీసుకున్నాను. ఇది దీనికి వచ్చి మూత. అలాగే ఇది వచ్చేసి మీషోలో, మర్చిపోయా రేట్ చెప్తాను అన్నాను కదా. ఇదిగండి కుక్కర్ వచ్చేసి 1100 అనమాట. అప్పుడు తీసుకున్నది 1100 పై చిల్లర ఏదో ఉంది కానీ, అంటే దసరా అప్పుడు కదా మర్చిపోయా, 1150 ఏమో ఉంది. క్వాలిటీ కానీ ఇదిగో ఇక్కడ డబల్ లేయర్ తోటి చాలా మందంగా చాలా బరువు ఉందన్నమాట. అప్పుడు ఆఫర్లో, ఇప్పుడు కానీ అయితే 1850 ఏమో ఉంది. ఆఫర్ ఉన్నప్పుడైతే ఇలాంటివి అయితే తీసుకోవచ్చు. ఇదిగండి ఇది వచ్చేసి మీషోలో 400. ఇది కూడా తీసుకొని చాలా రోజులు అవుతుంది అనమాట. గిన్నె వచ్చేసి కొంచెం పలసగా ఉంది, కాకపోతే ఇక్కడ డబల్ లేయర్ తోటి బాగుందన్నమాట. ఇంజక్షన్ స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇలా డబల్ లేయర్ వచ్చినాయి. దీనికి వచ్చేసి గ్లాస్ లిడ్ వచ్చింది. కాళ్ళు వచ్చేసి స్టీల్ అనమాట, హ్యాండిల్స్. బాగుంది ఇది కూడా.
అలాగే స్టీల్ కడాయి, ఇదిగండి, ఇది వచ్చేసి స్టీల్ కడాయి, గ్లాస్ లిడ్ దీనిది కాదనుకుంటా. ఇది వచ్చేసి స్టీల్ మనకి బాండీలాగా ఫ్రై కూరలు చేసుకునేటప్పుడు బాండీలాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఏదన్నా కర్రీస్ అంటే పులుసు కూరలు చేసినప్పుడు ఇలా లిడ్ పెట్టేసి ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. గ్లాస్ లిడ్ తోటి స్టీల్ కాడలతోటి చాలా బాగా వచ్చింది. ఇది కూడా చాలా గట్టిగా ఉంది. కొద్ది కొద్దిగా కూరలు చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఇదిగండి ఇక్కడ ఇలా ఉండాలన్నమాట. డబల్ లేయర్ తోటి ఉండటం వల్ల మనకు కూరలు చేసేటప్పుడు అడుగు అనేది మాడకుండా బాగుంటుంది అనమాట. ఇంకొకటి అయితే చూపిస్తాను. ఇదిగండి, ఇది ఇది దీనికి కూడా వచ్చేసి లిడ్ వచ్చింది, గ్లాస్ లిడ్. ఇదిగో రైస్ కుక్కర్ చూపించాను కదా, అది. ఈ మూడు నేను దసరా ఆఫర్లు అప్పుడైతే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. ఇది ఒకటి, అంటే ఫస్ట్ ఇది తీసుకున్నాను కదా, అంటే ఒక చిన్నది ఒక పెద్దది. కొద్ది కూరలు చేసినప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు. ఫ్రై కూరలకి, పులుసు కూరలు చేసినప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఇది ఒకటి అనమాట. ఇది ఒకటైతే తీసుకున్నాను. దీనికి వచ్చేసి ఆ స్టీల్ కాడలు అయితే రాలేదు, కొంచెం ప్లాస్టిక్ ఇవి. కానీ నాకు ఇది నచ్చి అందుకైతే తీసుకున్నాను అనమాట. బాగుంది ఈ గ్లాస్ లిడ్, అలాగే డబల్ లేయర్. మీరు ఎప్పుడైనా స్టీల్ తీసుకునేటప్పుడు ఇలా అడుగు మందం అలాగే బరువు ఇలా డబల్ లేయర్ ఉన్నాయి తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకి గిన్నె కూడా పగలకుండా ఉంటుంది, కూర మన ఫ్రై కూర అయినా పులుసు కూర అయినా మాడిపోకుండా ఉంటుంది అనమాట. అలా నేను ఆ మీషోలో ఈ రెండైతే తీసుకున్నాను. మీషోలో కాదు, అమెజాన్లో అయితే ఈ రెండైతే తీసుకున్నాను. చాలా బాగున్నాయి, అసలు పగలలేదు అనమాట. ఇంతమటికి సైడ్లో అంచులు పగులుతాయి కదా, అడుగు మందం ఉన్నాయి. ఇలా డబుల్ లేయర్ రావడంతో ఈ సైడ్లు అయితే పగలవు అనమాట. అందుకే ఇలా లేయర్ లేయర్ ఉన్నాయి అయితే తీసుకోవాలి. అందులో గ్లాస్ లిడ్లు. ఇట్లా రేట్ వచ్చేసి చెప్పలేదు కదా, ఇది వచ్చేసి 475 ఏమో ఉండింది ఆఫర్లో. ఇది వచ్చేసి 500, ఒక రూపాయి తక్కువ ఏమో 500 ఉందన్నమాట. ఎక్కువ శాతం ఏంటంటే కొన్ని గుర్తుండవు.
అలాగే ఇవన్నీ ఏంటంటే నేను ఇప్పటి వరకు ఇవి చూపించింది మీషోలో, అమెజాన్లో అలా తీసుకున్నాను అనమాట. ఇదిగండి, అంతకుముందుకి నేను ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం మందంగానే ఉంది. ఇలా ప్లాస్టిక్ స్టీల్ కలిపి, స్టీల్ కాళ్ళే, కొంచెం పెద్దగా బాండి అనమాట, స్టీల్ బాండి. బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ దీనికి వచ్చింది ఏంటంటే ఇలా లేయర్ అయితే డబల్ అయితే రాలేదు. బరువు ఉంది కానీ కొంచెం పగిలిద్దో మరి ఏమో, కానీ గ్యారంటీ అయితే ఇచ్చారు. 1-2 సార్లు అయితే యూజ్ చేశాను, బాగానే ఉంది. కానీ ఎక్కువ శాతం ఏంటంటే అప్పుడు నాకు తెలియక తీసుకున్నది అనమాట. ఇంకా 1 ఇయర్ అయితే కాలేదు, తెలియక తీసుకున్నాను. కొంచెం మందం అలాగే ఇలా డబల్ లేయర్ తోటి ఉన్నాయి అయితే తీసుకోవాలి. ఇదైతే సరే తెలియక తీసుకున్నాను కదా, ఇక అలాగే ఉంచేసుకున్నాను. ఇది ఒకటైతే స్టీల్ది. ఇది వచ్చేసి రేటు 350 రూపాయలు. అందుకే రేటుకి తగ్గ క్వాలిటీ ఉందన్నమాట. 350 రూపాయలు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పటివరకు ఏంటంటే మామూలు బయట షాపుల్లో అలాగే మీషోలో, అమెజాన్లో ఉన్న తీసుకున్న ఆర్డర్ పెట్టిన సామాను మాత్రమే చూపించాను. అలాగే ఇప్పటి వరకు ఏంటంటే నేను మీషోలో అలాగే బయట షాపుల్లో తీసుకున్న అయితే చూపించాను కదా. ఇప్పుడైతే నేను అందరికి ఇష్టమైన డీమార్ట్ షాపింగ్ అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం అనమాట. క్వాలిటీ అలాగే క్వాలిటీ దగ్గర రేట్ అయితే ఉంటాయి. కొన్ని అయితే డీమార్ట్లో అయితే తీసుకున్నాను. ఆ స్టీల్ ఇవి అలాగే ఫ్రై ప్యాను ఇవన్నీ తీసుకున్నాను అనమాట. అవి కూడా అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇదిగండి, ఇది ఒకటి అనమాట. అంటే నేను డీమార్ట్లో స్టీల్ తీసుకోకముందు ఇదిగో ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి 650 రూపాయలు అనమాట. 50 అంటే 49 అంటే రూపాయి తక్కువ, 650 రూపాయలు. బాగుంది, 1 ఇయర్ గ్యారంటీ. మనకేంటంటే ఇందులో కోటింగ్ ఎక్కడన్నా పోతే మళ్ళీ ఆ డబ్బులు అయితే వాపస్ అయితే ఇస్తారనమాట. ఇది వచ్చేసి నాన్ స్టిక్ అయితే కాదు, కానీ దీని గురించి చెప్పాలంటే నాకు ఇది ఏం కడాయో అంతగా నాకైతే రాదనమాట. ఇదిగోండి పైన చూస్తుంటేనే తెలుస్తుంది కదా. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే పెట్టండి, నాకు మర్చిపోయాను, అంతగా రాదనమాట చెప్పడానికి. నాన్ స్టిక్ అయితే కాదనమాట. అసలు 1 ఇయర్ రెండో సంవత్సరం ఇది, ఎక్కడ పోలేదు. సంవత్సరంగానే అయితే ఇది నేనేమనుకున్నానంటే ఫస్ట్ తెలియక స్టీల్ అయితే తీసుకోలేదనమాట. ఇది తీసుకున్నాను. అలాగే సేమ్ ఇది కూడా బాండీ ఉంటుంది కదా మనకి కడాయి, అది కూడా తీసుకుందాం అనుకున్నాను. తర్వాత అనిపించింది అయ్యో ఇది ఎందుకు తీసుకున్నాను, స్టీల్ తీసుకుంటే మనకి లైఫ్ లాంగ్ ఉండిపోతాయి అని అనిపించింది అనమాట. ఇంక నావైతే తీసుకోలేదు. ఈ 1 ఇయర్ లోపు ఎప్పుడెప్పుడు త్వరగా ఇది కోటింగ్ అని పోతే ఇది వాపస్ ఇచ్చేసి ఆ మనీ తోటి నేను స్టీల్ ఇలాంటివి అయితే తీసుకుందాం అనుకున్నాను. కానీ అస్సలు పోలేదనమాట. డైలీ నేను ఫిష్ కర్రీయో లేకపోతే చికెనో లేకపోతే బిర్యానీ ఏదో ఒకటి వండేదాన్ని అనమాట. వీడి పులుసు కూరలు కూడా అసలు కోటింగ్ అయితే పోలేదు. సంవత్సరం తర్వాత అప్పుడు మాత్రం కొంచెం అక్కడక్కడ కొద్దిగా ఇదిగండి కనిపిస్తున్నాయి కదా, అసలు పోలేదనమాట. చాలా బాగుంది అసలు క్వాలిటీ చాలా బాగుందనమాట, అస్సలు పోలేదు. ఇప్పుడు రెండో సంవత్సరం, మనకి మళ్ళీ నవంబర్కి మూడో సంవత్సరం వచ్చింది అనమాట. బాగుంది. దీనికైతే మూత అయితే రాలేదు, నేను గ్లాస్ లిడ్ అదైతే పెడతాను అనమాట. ఏదో ఒక మూత అయితే పెట్టుకోవచ్చు. అలా అంత స్టోరీ ఉందన్నమాట దీనికి. అసలు ఇది పోతే ఈ గిన్నె లోపల కోటింగ్ పోతే స్టీల్ అయితే తీసుకుందాం అనుకున్నాను. అవి ఇవి చెత్త చెదారం కర్రీ ఈ కర్రీ మొత్తం వాడిని కూడా అసలు పోలేదనమాట. అయితే బాగుంది. అలాగే ఇక నాది పోలేదు కదా, అందుకే మళ్ళీ ఇదిగండి స్టీల్ది ఇదైతే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు నేను ఇక్కడ అడుగున మనకి కొంచెం గిన్నె మందం, అలాగే నేను డబల్ లేయరు ఇలా అడుగున డబల్ లేయర్తో ఉన్న గిన్నెలు అయితే చూపించాను కదా మీషోలో అమెజాన్లో ఆర్డర్ పెట్టినవి. కానీ వాటికి ఏంటంటే కింద డబల్ లేయర్ ఉన్నాయి, అలాగే పైన ఈ గిన్నె వచ్చేసి కొద్దిగా పలచగా ఉన్నాయి అనమాట. ఈ అడుగు మాత్రమే ఉన్నాయి. ఆ డీమార్ట్లో ఉన్న గిన్నెలు అయితే అలా అయితే కాదనమాట. మొత్తం ఫుల్ ఆ గిన్నె మొత్తం డబల్ లేయర్ తోటి, డబలా త్రిబులా, చాలా బరువు ఉందనమాట. ఒకేసారి ఏంటంటే ఇక్కడ ఊరికే ఉండకుండా మొత్తం గిన్నె మొత్తం చాలా బరువుగా, క్వాలిటీ కానీ క్వాలిటీ దగ్గర రేటు వచ్చేసి 649 రూపాయలు అనమాట. అంటే రూపాయి తక్కువ 650 రూపాయలు. ఇది చాలా బాగుందనమాట క్వాలిటీ వచ్చేసి. ఇప్పుడైతే 700, 50 రూపాయలు అయితే పెరిగింది. నేను కొనేటప్పుడు అంత రేట్ అనమాట. కనీసం 5-6 నెలలు పైన అవుతుంది, 7 నెలలు అలా అవుతుంది అనమాట. అస్సలు మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా కూడా అస్సలు మాడకుండా చాలా బాగుంది. నాకైతే అనిపించింది. అసలు అమెజాన్లో కానీ మీషోలో కానీ అలా డబల్ లేయర్ ఉన్న గిన్నెలు తీసుకునే బదులు ఒకేసారి ఏంటంటే డీమార్ట్లో చాలా మంచి మంచివి వచ్చున్నాయి అనమాట. ఇలాంటి చాలా మోడల్ మోడల్గా ఏంటంటే గిన్నె మొత్తం చాలా మందంగా, చాలా బరువుగా, క్వాలిటీ, రేటు కూడా రీజనబుల్ రేట్ అనమాట. పర్లా ఈ మాత్రం ఏంటంటే ఈ గిన్నెకి తగ్గ క్వాలిటీ అనమాట, బాగుంది. సపరేట్గా ఇక్కడ వరకే డబల్ లేయర్ కాకుండా గిన్నె మొత్తం ఒకే లేయర్ తోటి ఇలా బరువుగా చాలా బాగుందనమాట. క్వాలిటీ అయితే అస్సలు చెప్పక్కర్లేదు, క్వాలిటీ దగ్గర రేటే ఆ మాత్రం ఆ రేటుకి వచ్చిందంటే చాలా గ్రేటే. ఏ కూరలైనా వండుకోవచ్చు, రైస్ కూడా వండుకోవచ్చు, దీంట్లో అన్నం కూడా వండుకోవచ్చు అనమాట. అలా ఉంది, చాలా బాగుంది. ఇది ఒకటైతే తీసుకున్నాను సైజు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఆ గిన్నె మీద కొంచెం చిన్నది, ఈ గిన్నె కొంచెం ఒక చిన్న సైజు, కొంచెం పెద్ద సైజు గిన్నె కదా ఇది. దీని మీద ఇంకా పెద్ద సైజు ఉందన్నమాట, అది అయితే తీసుకోవాలి నేను. అది వచ్చేసి 849 రూపాయలు అనుకుంటా, అదైతే తీసుకుంటాను. అంటే పెద్ద అమౌంట్ కదా, కొంచెం డబ్బులు దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని అదైతే తీసుకోవాలి. చేపల పులుసుకి, బిర్యానీకి చాలా బాగుంటుంది అనమాట. కొంచెం పెద్ద సైజు అదొక్కటి కానీ తీసుకుంటే ఇక అంతటితోటి అయితే సరిపోతాయి. ఇది కానీ మా ఆయన కానీ అంటే మళ్ళీ కొంట స్టార్ట్ చేసిందా అని అంటాడు. ఈ గిన్నె మీద ఇది కొంచెం పెద్దది కదా, దీని మీద ఇదిగండి కొద్ది కొద్దిగా కొంచెం ఎప్పుడన్నా పావు కిలో అరకిలో కూడా చేసుకోవచ్చు. కేజీ కూరగాయలు ఉన్న కూరలు అయితే పడతాయి అన్నమాట ఇందులో. ఇది వచ్చేసి అరకిలో లేదా పావు కిలో చేసుకోవటానికి, తక్కువ కూరలు చేసుకోవటానికి ఇది కూడా చాలా బాగుంది అనమాట. బుజ్జి బుజ్జిది. నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు చూపించాను కదా, కనీసం 2 నెలలు అయిందనమాట నేను డీమార్ట్కి వెళ్ళి. ఈసారి అయితే ఖచ్చితంగా 1వ తారీఖు అయిన తర్వాత అప్పుడైతే పోతాను. చాలా రోజులు అవుతుందన్నమాట వెళ్ళి. ఇది చిన్న చిన్న కూరలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఆ గిన్నె గురించి చెప్పాను కదా, దాని క్వాలిటీ అది సేమ్ ఇదేనమాట. ఇలా లేయర్ అయితే ప్రత్యేకంగా అయితే లేదు, గిన్నె మొత్తం ఒకే లేయర్ తోటి చాలా బరువు ఉంది, బాగున్నాయి అసలు. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి అనమాట. అసలు ఏది తీసుకోవాలో, అది తీసుకోవాలో ఇది తీసుకోవాలా అసలు ఏం అర్థం కాలేదు. ఏంటంటే ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా కిచెన్లోకి సరిపోవు, కానీ పలసటి గిన్నెలు తీసుకునే బదులు నేనైతే ఒకటే చెబుతాను, మీరు మీషోలో కానీ వాటిలో వీటిలో క్వాలిటీ డబల్ లేయర్ తోటి ఇవన్నీ తీసుకునే బదులు డీమార్ట్లో అయితే ఇవైతే తీసుకోండి, చాలా బాగున్నాయి అనమాట. రైస్కి కానీ ఫ్రైలకు కానీ చేసుకోవటానికి ఈ గిన్నెలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అదే అంతకుముందుగానైతే నాకైతే తెలియదు అనమాట, వెళ్తున్నాను కానీ అన్నీ అయితే రాలేదు, చాలా ఎక్కువ రేటు ఉంటాయేమో అనుకున్నాను. అందుకే నేను ఇందాక చూపించినవి మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడైతే అవి ఎందుకు తీసుకున్నానా, ఇవే కమ్మంగా ఇలాంటి మోడల్స్ చాలా ఉన్నాయి కదా, అవి తీసుకున్నా బాగుండేది అని అనుకున్నాను. కానీ నేను ఏదో తీసుకున్నాను కదా, కానీ బాగానే ఉండే అవి క్వాలిటీ. మీషోలో కానీ మీషో కన్నా అమెజాన్లో బాగుంటాయి అనమాట క్వాలిటీ తోటి.
అయితే వీటికి వచ్చింది ఏంటంటే హ్యాండిల్స్ అయితే రావు, ఇలా ఉంటాయి అన్నమాట. మనం సిల్వర్ గిన్నెలు కొంటాం కదా, అట్లకైతే హ్యాండిల్స్ రావు కదా, అలా ఉంటాయి. అయితేనేమి బాగున్నాయి. వీటికైతే నాకు స్టీల్ మూతలు అయితే ఉన్నాయి, వీటికైతే మూతలు అయితే రావు, మనం సపరేట్గా తీసుకోవటం లేదా మనకి ఇంట్లో ఉన్నాయి యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఫ్రై చేసుకోవటానికి, అలాగే చేపలు ఫ్రై చేసుకోవటానికి, ఏదైనా ఫ్రై కూరలు చేసుకోవటానికి ఇదైతే ఒకటైతే తీసుకున్నాను. ఇది కూడా వచ్చేసి 649 రూపాయలు. బాగుంది. కాడ వచ్చేసి ఇదిగో స్టీల్ హ్యాండిల్ తోటి అసలు చాలా గట్టిగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి రెండు సైజులుగా ఉన్నాయి, కొంచెం చిన్నది, కొంచెం పెద్దది, ఇంకొంచెం పెద్దవి. మోడల్స్ అంటే మనకి చిన్నవి కావాలన్నా, పెద్దవి కావాలన్నా, కొంచెం పెద్దవి కావాలన్నా అలా మూడు సైజులుగా చాలా బాగున్నాయి అన్నమాట. సైజుకి తగ్గ రేటు, క్వాలిటీకి తగ్గ రేటు. ఇది కూడా ఈ స్టీల్ హ్యాండిల్స్ వచ్చేసి చాలా స్టిప్గా చాలా బాగుంది. మనకి ఫ్రై చేస్తూ ఉండేటప్పుడు చాలా బాగుంది అన్నమాట. తక్కువ ఆయిల్ తోటి చేసుకోవచ్చు, బాగుంది ఇది కూడా. ఇది ఇది ఈ రెండు ఒకేసారి అయితే తీసుకున్నాను అనమాట. అలాగే స్టీల్ బాండి ఇది కూడా చాలా బాగుంది. స్టీల్ హ్యాండిల్ గట్టిగా స్టిప్గా కళాయి చాలా బాగుందన్నమాట. ఇది కూడా చాలా బరువుగా చాలా మందంగా ఉన్నాయి. వీటికి డబల్ లేయర్ అంటే లేదు, గిన్నె మొత్తం డబల్ లేయర్ తోటి బాగున్నాయి. చాలా చాలా బరువు అయితే ఉంది. దీనికి కూడా లిడ్ అయితే లేదనమాట, మనం సపరేట్గా ఏదో ఒక లిడ్ వేసుకోవచ్చు. ఇలా నేను కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనీ దాచుకుంటూ నాన్స్టిక్ అలాగే సిల్వర్ స్కిప్ చేసేసి స్టీల్ అయితే ఇలా ఒక్కొక్కటిగా నాకున్న దాంట్లోనే మనీ సేవ్ చేసుకుంటూ ఇలా అయితే కొనుక్కున్నాను అనమాట. నాకు బాగా నచ్చినవి ఏంటంటే మీషోలో, అమెజాన్లో తీసుకున్న గిన్నెల కన్నా ఇవి ఉన్నాయి కదా, డిమార్ట్లో తీసుకున్న ఈ గిన్నెలు అయితే చాలా బాగా నచ్చినాయి అనమాట. సపరేట్గా గిన్నె పలసగా అంటే పైన తక్కువగా ఇక్కడ డబల్ లేయర్గా అలా రాకుండా, అంటే ఒకేసారి ఏంటంటే గిన్నె మొత్తం మందంగా బరువుగా చాలా బాగుందన్నమాట క్వాలిటీ. అసలు మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా కూడా అసలు గిన్నె అనేది అంచు ఎక్కడ మాడిపోకుండా బాగుంది. కొంచెం మనం అదే డబల్ లేయర్ ఉన్నది అనుకోండి, కొంచెం ఇంతవరకే ఉంటే ఇది కొంచెం పలసగా ఉంటుంది కదా, కొంచెం ఈ మంట అనేది కొద్దిగా దాటి వచ్చిందంటే ఇక్కడ ఈ సైడ్ అయితే మాడుతుంది. అలా కాకుండా ఈ గిన్నె మొత్తం మొత్తం మందంగా డబల్ లేయర్తో ఉండటం వల్ల మనం ఎంత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా కూడా అస్సలు లోపల ఉన్నదైతే మాడిపోదనమాట. కానీ ఇలాంటి ఎంత మందంగా ఉన్నా ఎంత క్వాలిటీగా ఉన్నా కొంచెం మనం ఏంటంటే కర్రీ చేసేటప్పుడు లేదా రైస్ వండుకునేటప్పుడు కొంచెం మంట అనేది తగ్గించి వండుకోవటం వల్ల ఎక్కువ కాలం వస్తాయి అన్నమాట. అయితే క్వాలిటీ కానీ గిన్నె కానీ అసలు చాలా బాగున్నాయి. ఎక్కువ శాతం ఏంటంటే నాకు బాగా నచ్చినవి డీమార్ట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. కొంచెం మనకు ఒక రూపాయి పోయినా కొంచెం రేట్ అయినా మంచి క్వాలిటీతో ఉన్న ఇలాంటి స్టీల్ గిన్నెలు తీసుకోవటమే డీమార్ట్లో చాలా బాగుంటుంది. నేను ఎక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. నేను ఏంటంటే అన్ని చోట్ల చూసాను. లాస్ట్కి ఏంటంటే ఫైనల్గా ఏది తీసుకున్నా కూడా స్టీల్ ఐటమ్స్కి సంబంధించింది డీమార్ట్లో తీసుకోవటమే చాలా బెటర్ అనిపించింది. ఏంటంటే మందంగా చాలా బాగున్నాయి అనమాట. కానీ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఫ్రై అంటే ఫ్రై చేసుకునేవి ఇలాంటివి అయితే తీసుకున్నాను కదా, ఇలా హ్యాండిల్స్ లేకుండా ఇలా ఉన్నాయి అనమాట. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నేను కానీ 1వ తేదీ అలా వెళ్తాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు అచ్చంగా ఆ కిచెన్లోకి మనకి ఆడవాళ్ళకి ఇష్టమైన కిచెన్లోకి వంటకు కావాల్సినవి ఇలాంటి స్టీల్ గిన్నెలు ఉన్నాయి కదా, అవి ఏమేం మోడల్ ఉన్నాయి, ఎంతెంత రేటు ఉన్నాయి అవి అయితే వీడియో అయితే తీస్తాను. కానీ ఎక్కువ శాతం ఏంటంటే వీడియో తీయరు. కొంచెం ఏంటంటే బ్యాడ్గా అలా చెప్తూ ఉంటారు కదా కొంతమంది వాళ్ళు, అందుకోసం ఏంటంటే తీయట్లేదు. సీక్రెట్గా పర్సనల్గా అయితే తీయాలి. కానీ వీలైనంత వరకు మీకోసం అయితే తీస్తాను అనమాట. ఇంకా ఏమేం మోడల్స్ వచ్చున్నాయో చూసారుగా. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన కిచెన్లోకి కావాల్సిన వస్తువులు అనమాట. ఇదివరకంటే మనకు తెలియక ఏదేదో తీసుకున్నాను నేనైతే. కానీ ఇప్పుడు ఏంటంటే వంటకి సంబంధించినవి వీలైనంత వరకు సిల్వర్ మార్చేసుకోండి. స్టీల్ అయితే అక్కడ ఇక్కడ షాపుల్లో ఉంటే మందమి ఇప్పుడు నేను చూపించిన ఇలాంటి గిన్నెలు ఉంటే ఒక డిమార్ట్లోనే కాదు ఎక్కడైనా తీసుకోండి. ఇలా డబల్ లేయర్ తోటి గిన్నె మొత్తం ఒకేలాగా ఉన్నాయి అయితే తీసుకోండి. వీటిని అయితే నేను ప్రిపేర్ అయితే చెప్తాను అనమాట. ఎందుకంటే నేను వాడుతున్నాను కాబట్టి వీటికైతే 100 మార్కులు అయితే వేయచ్చు. ఈ డబల్ లేయర్ ఉండే కన్నా గిన్నె మొత్తం మందంగా రావచ్చినవి బాగుంటాయి అనమాట. ఇలాంటివి కానీ దొరికితే కంపల్సరీగా తీసుకోండి షాపుల్లో. లేదా అలాంటి అంటే స్టీల్ అయితే ఇలాంటివి అయితే తీసుకోండి. సిల్వర్ నాన్ స్టిక్ ఉన్నాయో వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కటిగా అది చేంజ్ అయితే చేయండి. ఎక్కువ శాతం ఏంటంటే నాన్ స్టిక్ అయితే వాడకాకుండా అందులో ఉన్న కోటింగ్ మనకి కర్రీస్లోకి వచ్చేసి మనకి హెల్త్కి పాడయ్యే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసం ఏంటంటే ఉన్న వాళ్ళంటే కొంచెం నిదానంగా చేంజింగ్ అయితే చేయండి. నాన్ స్టిక్ కూడా కొంచెం మంచి క్వాలిటీ తోటి ఉంటాయి. అలాంటివి మీకు నచ్చితే తీసుకోండి. కానీ ఎక్కువ శాతం ఏంటంటే స్టీల్ తీసుకోవటమే చాలా బెటర్ అని నా ఉద్దేశం. అలా నేను ఏంటంటే ఒక్కొక్కటిగా ఒకేసారి కొనాలంటే అంత అమౌంట్ అయితే ఉండదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అయితే మార్చేసాను. మర్చిపోయాను, ఈ గిన్నె అయితే నేను చెప్పలేదు కదా రేట్ వచ్చేసి 549 రూపాయలు అనమాట. చాలా బాగుంది. దీని రేట్ ఒకటే చెప్పలేదు, ఇక అన్నీ చెప్పేసాను అనమాట. ఒకసారి మీకు నచ్చితే డీమార్ట్ని అయితే విజిట్ అయితే చేయండి. అన్నీ ఒకే చోట ఈ కుక్వేర్ సెట్ అంటే స్టీల్ గడాయిలు అయితే ఉన్నాయి అన్నమాట. అన్నీ ఒకేసారి కొనపోయినా కూడా కొంచెం కొంచెం మనీ అనేది వెళ్ళినప్పుడల్లా నెలలో ఒకసారో లేకపోతే 2 నెలలకు ఒకసారి వెళ్ళారనుకోండి, కంపల్సరీగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అయితే తీసుకోండి. ఎందుకంటే కొంచెం రేటుగా ఉంటాయి కదా. మనం ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళని కొనాలంటే ఒకేసారి అయితే అన్నీ కొనలేము, కొంచెం రేటు ఉంటాయి కాబట్టి 500 కాడి నుంచి పైన ఉంటాయి. అందుకని ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెలలో 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి వెళ్ళినప్పుడు ఒక్కొక్క గిన్నె అలా అలా తీసేసుకున్నారనుకోండి, ఇన్ని గిన్నెలు అయితే పోగు అవుతాయి అనమాట. నేనైతే అలా తీసుకున్న గిన్నెలు అనమాట ఇవన్నీ. ఇంకొకటి ఉందన్నమాట, అది కూడా కొంచెం మనీ దాచిపెట్టుకుని ఆ గిన్నె కూడా అయితే తీసుకోవాలి. మా కిచెన్లో కావాల్సిన స్టీల్ గిన్నెలు అయితే నేను ఈ నాన్ స్టిక్ అలాగే సిల్వర్ గిన్నెలు అవాయిడ్ చేసి అంటే మార్చుకుంటూ ఇలా స్టీల్ గిన్నెలు అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయి మా ఇంట్లో ఉన్న ఈ కర్రీస్ కావాల్సిన స్టీల్ ఐటమ్స్ నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో కానీ నచ్చితే అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు కానీ అయితే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందైతే ఉంటాను.